మర్చిపోయినా. ఏమైందమ్మా, కింద పడినావు ఎందుకు ఇందాక?
దేవునికే తెలుసు నాయన, నాకు తెలియదు.
దేవునికే తెలుసా? ఏమనిపించింది కింద పడినావు?
పయ్యల్లా జలగడం ఎత్తున్నాను, నువ్వు ప్రార్థన చేస్తంటే.
ప్రార్థన చేస్తుంటే పయ్యల్లా జలదర పెట్టిందా?
జలగడం ఎత్తింది.
జలదరించినట్టు అయిందా? తర్వాత?
ఇంక నాకు మతికి లేదు.
మతికిలేదా? ఎవరు వచ్చినారు వీడికి?
ఎవరు వచ్చినారా? దేవుడు వచ్చినాడు.
దేవుడు వచ్చినాడా? ఎవరా దేవుడు?
మన యేసయ్య తండ్రి.
ఏసై తండ్రి వచ్చినాడా? ఏసై తండ్రి వచ్చినా మరి పోయింది ఎవరు?
ఏం పోయినారు?
ఎవరు బయటికి వెళ్ళిపోయింది?
సైతాన్ అంటారు.
సైతాన్ వెళ్ళిపోయిందా? పోయిందా చెప్పు, నువ్వు చెప్పాలా.
పోయింది.
పోయిందా? పోయినట్టు అనిపించిందా? భారం పోయిందా? ఎట్లుంది? ఎట్లా అనిపించింది? ఏమనిపించింది?
జలగడం ఎత్తింది పయ్యల్లా.
పయ్యల్లా జలదర పెట్టింది.
నాకు ఇంకా నువ్వు ప్రార్థన చేస్తుంటేనే కొంచెం ఊగుతుంది.
కింద పన్నావా? అట్లా పన్నావా? ఇప్పుడు బాగా చేసినాడు ఏసయ్య?
బాగా చేసినాడు.
మరి సినిమాలు చూస్తావా?
నేను యాడ చూడను నాయన.
చూడవా?
ఆ టీవీకి వెళ్ళే చూడను.
ప్రార్థన పోతావా?
ప్రార్థన పోతా.
మరి నీకెందుకు వచ్చింది దయ్యం లోపలికి?
ఏమో, ఏం తెచ్చిందో.
ఏం చేసినావు? అబద్ధాలు ఆడతావా?
నేను ఏ అబద్ధం ఆడను.
సరే, సరే. క్షమాపణ అడుక్కో, సరి చేసుకో ఏసయ్యను. ప్రభా, నన్ను క్షమించు ప్రభా అని అడుగు. నన్ను క్షమించు ప్రభా అని అడుగు.
అడుగుతా.
అడుగుతావా?
నిన్ను అడుగుతాంట, ఏం?
నిలబడు, నిలబడు, నిలబడు. నిలబడతావా? నిలబడతావు కదా. లేపాలనా?
ఏం లేక. దినం చర్చికే పోయేది.
చర్చికి పోతావులే కానీ దయ్యం పట్టించుకున్నావు. ప్రార్థన చేయాలా? ప్రార్థన చేస్తా. పలికిస్తే పలకండి, పలుకు. అమ్మా, యేసుక్రీస్తు ప్రభా, కళ్ళు మూసుకో. యేసుక్రీస్తు ప్రభా,
యేసుక్రీస్తు ప్రభువా, నీవు లోకరక్షకుడవని నేను నమ్మి ఉన్నాను.
నీవు లోకరక్షకుడవని నేను నమ్మి ఉన్నాను. నీవు నా కొరకు సిలువలో ఆకాశానికి భూమికి మధ్యన వ్రేలాడదీయబడ్డావు.
నీవు నా కొరకు సిలువలో ఆకాశానికి భూమికి మధ్యన వేలాడుతున్నావు.
వ్రేలాడదీయబడ్డావు.
వేలాడుతున్నావు.
నా కొరకు మరణించినావు.
నా కొరకు మరణించినావు.
తిరిగి లేచినావు.
తిరిగి లేచినావు.
పరలోకానికి పోయినావు.
పరలోకానికి పోయినావు.
మా కొరకు స్థలము సిద్ధపరుస్తాను అని చెప్పి వెళ్ళి ఉన్నావు.
మా కొరకు స్థలము సిద్ధపరిచినావు అని చెప్పి వెళ్ళి ఉన్నావు.
నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని నాతో కూడా ఉండడానికి యుగాయుగములు సదాకాలము మిమ్మల్ని స్తుతించడానికి తీసుకుపోతానని చెప్పినావు.
మరలా వచ్చి మిమ్మలను తీసుకొని నాతో ఉండడానికి యుగయుగములు సదాకాలము మిమ్మలను స్తుతించడానికి తీసుకుపోతానని చెప్పినావు.
గనుక నన్ను క్షమించి నీ రక్తంలో నన్ను కడిగి పరిశుద్ధపరిచి
కనుక నన్ను క్షమించి నీ రక్తంలో నన్ను కడిగి పరిశుద్ధపరిచి
అపవిత్రత అంతా తొలగించి
పవిత్రత
దుష్ట శక్తులను తొలగించి,
దుష్టశక్తులను తొలగించి, మరల తిరిగి
మరలా తిరిగి దుష్ట శక్తులు నాలోకి రాకుండా మీ రక్తంలో నన్ను కడగండి, శుద్ధీకరించండి, పరిశుద్ధపరచండి, నీతిమంతురాలుగా, యథార్థవంతురాలుగా చేయండి.
దుష్టశక్తులు రాకుండా మీ రక్తంలో నన్ను కడగండి, శుద్ధీకరించండి, పరిశుద్ధపరచండి, నీతిమంతురాలుగా, నీతిమంతురాలుగా చేయండి.
సహాయం దయచేయండి.
దయచేయండి.
మీ సన్నిధానానికి వెళ్ళడానికి, మీ సన్నిధిని వెతకడానికి, మిమ్మల్ని ప్రేమించడానికి సహాయం దయచేదురని
మీ సన్నిధానానికి వెళ్ళడానికి, మీ సన్నిధి వెతకడానికి, మిమ్మల్ని ప్రేమించడానికి సహాయం చేయమని
యేసునామములో నా ఇంటి వారందరినీ దీవించుదురని, రక్షించుదురని, వాళ్ళందరినీ కూడా పరలోకానికి చేర్చుకొనున్నట్లు వారందరూ కూడా నీకు తమ హృదయంలో స్థానాన్ని ఇవ్వడానికి సహాయం దయచేదురని యేసునామములో వేడుకుంటున్నాను తండ్రి.
యేసు నామములో నా ఇంటి వారిని అందరినీ దీవించదని, రక్షించదని, వాళ్ళందరినీ కూడా పరలోకానికి చేర్చుకున్నట్లు వాళ్ళందరూ కూడా నీకు తమ హృదయంలో స్థానాన్ని ఇవ్వడానికి సహాయం దయచేయమని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి.
ఆమెన్.
ఆమేన్.
ఆమెన్.
ఆమేన్.
ఆమెన్.
ఆమేన్.